అందరికీ నమస్కారం. ఈరోజు ఒక 2-3 కోల్డ్ స్టోర్లు కొన్ని మిర్చి రకాల కోసం తిరిగి ఆ రకాలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం రండి. మీరు చూస్తున్న రకం బంగారం మిర్చి అండి. రకం చూసుకుంటే బంగారం క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ, అంటే సైజు తక్కువ రంగు ఉంది. బంగారం సైజు తక్కువ రంగు ఉంది. అదే సైజు ఉంటే దాదాపు మంచి ముదురు కలర్ అయితే 14,500 నుంచి 15,000 దాకా అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి బంగారం. 13,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. మీరు చూస్తున్న రకం 355 బ్యాడిగి, బ్యాడిగి రకంలో 355 అండి. ఇవి కూడా కొన్ని రకాలు ఏసీలు కాడి తీయటం వలన బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,500 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం అయితే జరిగింది. బెస్ట్ క్వాలిటీ 355 బ్యాడిగి. మీరు చూస్తుంది తేజ డీలక్స్ అండి. తేజ మిర్చి డీలక్స్ 18,500 రూపాయలు మార్కెట్ అమ్మకం జరిగింది. ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రం 6 రూపాయలు 7 రూపాయలు జరుగుతున్నాయి, కానీ 1-2 చోట్ల అక్కడక్కడ మాత్రమే. జనరల్ మార్కెట్ అయితే 18,500 అండి తేజ డీలక్స్ క్వాలిటీ. సింజెంటా బ్యాడిగి అండి మీరు చూస్తుంది 5531 సింజెంటా బ్యాడిగి బెస్ట్ క్వాలిటీ మిర్చి. కొంతమంది రైతులు కొన్ని చోట్ల ఏసీల్లో అక్కడక్కడ చూపిస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు 12,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. అదే దేశవాళ టైపు డీలక్స్ క్వాలిటీ అయితే 13 నుంచి 13,200 నుంచి 13,300, 13,500 దాకా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది 12,500 జరిగింది. 334 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 334 సైజు తక్కువైనా రంగు ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,500 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. 334 best quality.
బుల్లెట్ అండి, మీరు చూస్తున్న రకం బుల్లెట్, బెస్ట్ క్వాలిటీ. చూడండి, సైజు తక్కువైనా రంగు ఉంది కాబట్టి బెస్ట్ క్వాలిటీ కింద ఒరిజినల్ బుల్లెట్. కొన్ని క్రాసింగ్లు ఉంటున్నాయి కానీ బుల్లెట్ ఒరిజినల్ బుల్లెట్ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 12,500 రూపాయలు అమ్మకం జరిగింది బుల్లెట్. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. ఆర్మూరు, మీరు చూస్తున్న రకం ఆర్మూరు, ఆర్మూరు మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఇది 12,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీలక్స్ అయితే 13,000, సూపర్ అయితే 13,200, ఒక రూపాయి అటు ఇటుగా జరుగుతున్నాయండి. ఏదైనా ఎక్కువగా డీలక్స్ రకాలు అడుగుతున్నారు సేల్స్ ప్రకారంగా. ఇవ్వండి.